Welcome to Star nine News.
Prakasam జిల్లా పెద్దదోర్నాల మండల కేంద్రంలో డ్రైవర్స్ డే Andhra Pradesh safety drivers founder Anwar Basha, safety driver union అధ్యక్షులు షేక్ షావాలి ఆధ్వర్యంలో యూనియన్ సభ్యులు సేఫ్టీ డ్రైవర్స్ యూనియన్ కార్యాలయం నుండి భారీ ప్రదర్శనగా బయలుదేరి స్థానిక నటరాజ్ కూడలిలో జై డ్రైవర్ జై జై డ్రైవర్ అంటూ నినాదాలు చేశారు. ఈ క్రమంలో ర్యాలీగా బయలుదేరి స్థానిక బొగ్గారపు సత్యవతమ్మ కళ్యాణ మండపంలో డ్రైవర్స్ డే పురస్కరించుకుని సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ వైద్యులు సంజయ్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సేఫ్టీ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు షేక్ షావాలి ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యులు సంజయ్ని పూలమాలలతో శాలువతో ఘనంగా సన్మానించారు. సమావేశంలో ప్రభుత్వ వైద్యులు సంజయ్ మాట్లాడుతూ వైద్య వృత్తి, డ్రైవర్ వృత్తి రోజుల ఇరవై నాలుగు గంటలు ఉంటుందని, ఒక సహాయం సమయం అనేది ఉండదని, నిద్రాహారాలు మానివేసి నిర్వహించాల్సి ఉంటుందని తెలియజేశారు.
మాకు డ్రైవర్ డే ప్రకటించండి. ఎందుకంటే ఎన్నో రూపాయలు సేవ చేస్తున్నాం మేము. ఇంత సేవ చేసే డ్రైవర్లకి ఒక రోజు అంటూ లేదు. ఎన్నో డేలు ఉన్నాయి. మేము ఆ డ్రైవర్ ఆ డేల గురించి తక్కువగా మాట్లాడడం లేదు. మాకంటూ గుర్తించే డ్రైవర్లకి ఒక డే ప్రకటించండి. మరి బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యమో వాళ్ళ ప్రదేశాలలో డ్రైవర్ అన్నది కూడా అంతే ముఖ్యం. అటువంటి గొప్ప వ్యక్తులకి గుర్తించి
జై డ్రైవరన్న, జై డ్రైవరన్న, జై డ్రైవరన్న. సంతోషం. సార్ గారు, డాక్టర్ సార్ గారు చాలా చక్కగా చెప్పారు మా డ్రైవర్ల గొప్పతనం గురించి. సార్, ఇక్కడ దోర్నాలలో మన శిక్షణ అన్న గారి ఆధ్వర్యంలో ప్రయాణికులకి, యాత్రికులకి ప్రమాద వాస్తు ఏదైనా ప్రమాదం జరిగినా మా సంఘం తరఫున వాళ్ళకు ఉచిత రక్తదానం చేస్తున్నాం. ఎంతో మందికి రక్తదానం చేశాం యాత్రికులకి, ప్రయాణికులకి. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ బ్లడ్ క్యాంప్ పెట్టి బ్లడ్ ఇస్తున్నాం. ఎందుకంటే బార్డర్లో సైనికుడు ఎంత ముఖ్యమో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో డ్రైవర్ కూడా అంతే ముఖ్యం. కనుక డ్రైవర్ బాధ్యత కనుక ప్రజలను కూడా కాపాడాల్సిన అన్ని దానాల కంటే.
డ్రైవర్ లేదే ఇప్పుడు దాకా చెప్పింది ఏంటంటే, ప్రతి డ్రైవర్, ప్రతి ఎంప్లాయీకైనా సరే, ఒక మినిస్టర్కైనా, ఎంపీకైనా, ఎవరికైనా సరే, సృష్టిలో డ్రైవర్ లేనిదే ప్రపంచమే లేదు, సృష్టి లేదు. అలాంటి మన వ్యక్తిత్వాన్ని, డ్రైవర్లను మనలాంటి పెద్దలు ఇలాంటి వేదికకి వచ్చి నాలుగు మంచి మాటలు, అంటే మనకు తెలియని మాటలు చెప్తున్నప్పుడు మనం తృప్తిగా వినాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు అపార్థం చేసుకోమాకండి.
ఏమ్రా ఈరోజు అంటే ఒక బాడుగు తీసుకోనో లేక ఒక పని కోసమో కారు మాట్లాడుకొని ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు డబ్బులు చేసి మా గమ్యస్థానానికి మేము చేరుకుంటాం. కానీ ఏ రోజు వాళ్ళకి కృతజ్ఞత తెలియజేయలేదు. కానీ యూనియన్ నాయకులందరూ కలిసి అని నేడు సేఫ్టీ డ్రైవర్స్ డే సందర్భ అసోసియేషన్ సందర్భంగా డ్రైవర్స్ డే రోజున మీ అందరూ ఇక్కడ గ్యాదర్ అవడము, నేను దానికి విచ్చేసి మీ అందరికీ నా కృతజ్ఞత తెలియజేయడాన్ని నా సంతోషంగా భావిస్తున్నాను. ముఖ్యంగా డ్రైవర్ అనే వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఒక డ్రైవరు, ఒక డాక్టరు ఒకే విధంగా పనిచేస్తుంటారు. ఎలా అనగా, ఒక డాక్టర్గా మేము ఒక పేషెంట్ని చూసి వాళ్ళు చెప్తున్న వ్యాధుల్ని అర్థం చేసుకొని, వాళ్ళు చెప్తున్న లక్షణాన్ని అర్థం చేసుకొని వ్యాధి కోసం పరీక్షలు రాసి.